హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to NEET EAMCET counselling. Today video is about Siddha medicine. Siddha medicine అంటే ఏంటి, అసలు ఎన్ని ఇయర్స్ చదువుతారు, అసలు చదువుతారా లేదా, గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయా వాళ్ళకి, ఎటువంటి ఉంటే ఎటువంటి గవర్నమెంట్ జాబ్స్ ఉంటే వాళ్ళకి వచ్చే శాలరీ మెడిసిన్ చేసే వాళ్ళకి, అంటే B S M S course five and half years చేసిన వాళ్ళకి, అంటే అబ్రాడ్ వెళ్ళొచ్చా, వేరే స్టేట్ వాళ్ళు సర్జరీ చేస్తారా, ఇటువంటి మరెన్నో డౌట్స్కి ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా ఆన్సర్స్ ఇస్తాయి. మీ మైండ్లో ఉన్న ప్రతి క్వశ్చన్కి ఈ వీడియో అయితే ఒక ఆన్సరే అనమాట. ప్లీజ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చేయండి. ఇంకా మీకున్న డౌట్స్ అన్నీ నేను ప్రతిదీ క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. The first question is, B S M S వాళ్ళు ఎన్ని ఇయర్స్ చదవాలి? వాళ్ళు ఎంబీబీఎస్ వాళ్ళ లాగానే ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ చదవాలి, ఓకేనా? Five and half years, four years study plus one and half year internship. Same అన్ని డాక్టర్ అంటే అన్ని డాక్టర్ గ్రూప్స్, అంటే బిఎస్ఎంఎస్, బిఏఎంఎస్, న్యాచురోపతి, యునాని, ఇంకా ఎంబీబీఎస్ వాళ్ళైనా వెటర్నరీ వాళ్ళైనా same five and half years degree ఉండిద్దండి. దాని తర్వాత ప్రో అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్స్ చేయాలి. అర్థమవుతుందా మీకు? అంటే పీజీ చేయాలన్నమాట, ఓకేనా? మీకు నాకు తెలిసి ఒక క్వశ్చన్కి అయితే క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్, నేను ఎలా చెప్తున్నాను, మీకు ఎలా తెలుసు ఇవన్నీ అని ఇన్ఫర్మేషన్ మీరు అనుకోవచ్చు. చూడండి, నా ఫ్రెండ్ శ్రీజ, ఓకేనా? నా ఫ్రెండ్ శ్రీజ సిద్ధ సిద్ధా మెడిసిన్లో ఉంది. నేను తనని అడిగి, నేను ఎందుకు పేరు చెప్తున్నానంటే మీరు అంటే నా ఇన్ఫర్మేషన్ మీరు ఫేక్ అనుకోవచ్చు. అందులో ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ తనని అడిగి నేను తెలుసుకుంటే, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ గూగుల్లో సెర్చ్ చేసి ఇంకా వేరే వేరే వాళ్ళని అడిగి తె చెప్తున్నాను అనమాట. మీకు అర్థమవుతుందా? వీడియో చేస్తున్నాను, మీకు అర్థమై ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇంత మటుకు కూడా ఈ ఇటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు, నేను ఇస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఈ బ్రాంచ్లోనే కాదు, కన్సర్న్ బ్రాంచ్లో వేరే వేరే బ్రాంచ్లో కూడా నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరితోటి నేను టచ్లో ఉండి మీ కన్సర్న్ డౌట్స్కి నేను నేను ఆన్సర్ చేస్తాను. ఇంకా ఏ గ్రూప్లో మీరు జాయిన్ అవుదాం అనుకున్నా నాకు కింద జస్ట్ ఒక కమెంట్ చేయండి, అంతే. మీరు జస్ట్ కమెంట్ చేయటమే నాకు ఎంత ఇదిగా అంటే నేను దాని గురించి ఎంత సెర్చ్ చేయాలో అది మీకు తెలీదు, నాకు తెలుసు. ఈ యొక్క చిన్న వీడియో చేయటానికి నాకు మినిమం టూ డేస్ పైనే టైం పట్టిందండి. అర్థమవుతుందా? టూ డేస్ మీరు ఒకవేళ మీరు అనుకోవచ్చు ఏముంది అని, చేసే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట, ఓకేనా? నెక్స్ట్, బిఎస్ఎంఎస్ వాళ్ళు అంటే సిద్ధా మెడిసిన్ వాళ్ళు సర్జరీ చేయొచ్చా, అసలు చేస్తే ఎటువంటి ఎటువంటి డిపార్ట్మెంట్స్లో చేయాలి? ఇది వచ్చేప్పటికి సెకండ్ క్వశ్చన్ అండి. The next question is, B S M S వాళ్ళు సర్జరీ చేయొచ్చు? బిఎస్ఎంఎస్ అంటే సిద్ధా మెడిసిన్ వాళ్ళు సర్జరీ చేస్తారండి, సర్జరీ చేయొచ్చు. కాకపోతే ఎంబీబీఎస్ లాగా అన్ని డిపార్ట్మెంట్స్లో సర్జరీ చేయలేరు. ఏదైనా కానీ నెక్స్ట్ ఎంబీబీఎస్ తర్వాత ఉండే అన్ని డిపార్ట్మెంట్స్లో చేయలేరు, కొన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్స్లోనే చేయగలరు, ఓకేనా? ఆ డిపార్ట్మెంట్స్ ఏంటో మీకు చెప్తాను చూడండి, చూసి చెప్తున్నాను నేను, చూడకుండా చెప్పట్లేదు, ఓకేనా? నేను కూడా ఏమి ప్యాథాలజిస్ట్గా వెళ్ళొచ్చు, గైనకాలజిస్ట్గా అంటే డెలివరీ చేయటం, పిల్లల్ని పుట్టించడం, ఇది మీకు తెలియదు అనుకోవద్దు, నా నాకు తెలుసు, ఓకేనా? నేను చదువుకుంటున్నాను కాబట్టి, ఓకేనా? నేను ఎవరైనా చదువుకుని వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ చూస్తారు కదా, వాళ్ళకు కూడా క్లియర్గా అర్థం అవ్వాలని నేను చెప్తున్నాను. దయచేసి స్టూడెంట్స్ కొంచెం వెల్ బాగా తెలిసిన వాళ్ళైతే నా లాంగ్వేజ్ మీకు ఇబ్బంది అయ్యి ఉండొచ్చు. నేను మెయిన్ కన్సర్న్ పేరెంట్స్ మీద పెడుతున్నానండి, ఎందుకంటే పేరెంట్స్ చాలా టెన్షన్లో ఉంటారు. అంటే I mean intermediate plus two అయిపోయిన తర్వాత వాళ్ళ పిల్లల్ని ఎటువైపు జాయిన్ అవ్వాలో అర్థం అవ్వక, మరియు కొంచెం లో క్లాస్ వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు వాళ్ళు ఇంకా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట, ఎటువైపు వెళ్తే ఫ్యూచర్ ఎలా ఉండిద్దో ఏంటో అని తెలుసుకోలేక. సో అదంతా నేను చెప్పడానికే ఈ వీడియోస్ చేస్తున్నాను. మీకు కొంచెం బాగా తెలిసి వెళ్ళవునైతే ప్లీజ్ నా వీడియోస్ చూడొద్దు, నేను ఎవరిని రిక్వెస్ట్ చేయను, ఓకేనా? ఎవరికైతే అవసరమో వాళ్ళే చూస్తారు, ఓకేనా? ఏ ఏ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇందులో సర్జరీ చేయొచ్చో చెప్తాను చూడండి. ప్యాథాలజిస్ట్, నెక్స్ట్ గైనకాలజిస్ట్, గై గైనకాలజిస్ట్ వెళ్ళొచ్చు, డెర్మటాలజిస్ట్ వెళ్ళొచ్చు, డ్రగ్ మ్యానుఫ్యాక్చర్గా మీరు అంటే డ్రగ్ డ్రగ్స్ అంటే బిళ్ళలు తయారు చేస్తారు కదా వాళ్ళకనమాట. Next physiologist, dermatologist, medical consultant, paediatrician, next nutrition nutritionist లాగా, ఓకేనా? క్లినికల్ రీసెర్చ్లోకి వెళ్ళొచ్చు, సైంటిస్ట్గా వెళ్ళొచ్చు, ఇస్రో మీకు తెలిసే ఉండిద్ది ఇస్రో, ఓకేనా? ఇస్రోలో కూడా మీరు వెళ్ళొచ్చు. నావీ, నాసా, సారీ నావీ కాదండి, నాసాకి వెళ్ళొచ్చు, ఓకేనా? ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్స్లోకి మీరు ఫ్యూచర్లో అంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ వెళ్ళిన తర్వాత మీరు ఈ డిపార్ట్మెంట్స్లో మీరు వర్క్ చేయొచ్చు. అంటే గైనకాలజీ, మీకు ఎవరో నన్ను ఒక్కళ్ళు కమెంట్ చేశారు, అక్క సిద్ధ సిద్ధ మెడిసిన్ చేస్తే గైనకాలజిస్ట్ అవ్వచ్చు, నాకు గైనకాలజిస్ట్ అవ్వాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ నాకు ఎంబీబీఎస్ సీట్ రాలేదు అని ఎవరో ఒకళ్ళు కమెంట్ చేశారండి. వాళ్ళ కోసం అయితే ఉపయోగపడిద్ది. అవునమ్మా వెళ్ళొచ్చు గైనకాలజిస్ట్లో, ప్రతిదీ వాళ్ళు కూడా ఎలా అయితే సి సెక్షన్ చేస్తారో ఎంబీబీఎస్ వాళ్ళు, సిద్ధ వాళ్ళు కూడా అలానే సి సెక్షన్ చేస్తారు. వాళ్ళు ఎలా అయితే ట్రీట్ చేస్తారో పేషెంట్స్ని, సిద్ధ వాళ్ళు కూడా సేమ్ అలానే ట్రీట్ చేస్తారు. ఇప్పుడు సిద్ధాకి అంత ట్రెండ్ లేకపోవచ్చు, ఫ్యూచర్లో ఖచ్చితంగా ఈ సిద్ధ మెడిసిన్ ఏదైతే ఉందో కంపల్సరీ ఫస్ట్ ర్యాంక్లో ఉండిద్ది. నువ్వు ఎలా చెప్తున్నావు అక్క అని మీరు అనుకో అనుకోవద్దు, ఎందుకంటే నెంబర్ ఆఫ్ సీట్స్ లాస్ట్ టైంకి ఈ టైంకి ఎంత పెరిగినాయి అంటే, కట్ ఆఫ్ ఎంత పెరిగిందంటే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేనంత, ఓకేనా? మినిమం ఫైవ్ థౌజండ్ ప్లస్ ర్యాంకే కట్ ఆఫ్ పెరిగింది, అంటే అంతమంది నెంబర్ ఆఫ్ సీట్స్ కూడా సిద్ధాలో పెంచారు, ఓకేనా? మీకు అర్థమవుతుందా నేను చెప్పాలనుకుంటుంది ఏంటో? నా ఇంటెన్షన్ సిద్ధా ఫ్యూచర్లో కంపల్సరీ నెంబర్ వన్లో ఉండిద్ది, ఓకేనా? ఎంబీబీఎస్ తర్వాత నాకు తెలిసి వచ్చింది. ఇప్పుడు ఇంకా ఎంతమంది అండి ఎంబీబీఎస్లో జాయిన్ అవుతారు చెప్పండి? ఇప్పుడు కుప్పలు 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 వచ్చి ఎంబీబీఎస్లో పడుతున్నారు, తర్వాత ఏం చేస్తారు? ఎవరైనా అక్కడికి వెళ్ళి పీజీ చేయాల్సిందేగా, ఎవరైనా ఫస్ట్ నుంచి అంటే ఫస్ట్ నుంచి చేసుకోవాల్సిందే కదా ఎవరైనా. ఓకే, ముందు ఏమంటారు ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ ఎంబీబీఎస్ డాక్టర్స్ లేదా ఏదైనా డాక్టర్స్ అయ్యి వెల్ సెటిల్డ్ హాస్పిటల్ వాళ్ళకు ఉందనుకోండి, వాళ్ళకి వెల్ అండ్ గుడ్, వాళ్ళు వెళ్ళి వెళ్ళొచ్చు ఎంబీబీఎస్లో, ఓకేనా? ప్లీజ్ మిమ్మల్ని నేను ఎవరైతే ఎవరి ఎవరిని రిక్వెస్ట్ చేస్తున్నానంటే, ఎవరికైతే ముందుగా మెడికల్ బ్యాక్గ్రౌండ్ లేదో, అంటే ముందుగా ఎంబీబీఎస్ డాక్టర్స్ లేరో, వాళ్ళ హాస్పిటల్ సెటిల్ అయ్యలేదో, వాళ్ళు దయచేసి long term long term long term అని వేస్ట్ చేసుకోవద్దు మీ లైఫ్ని. సిద్ధ అయినా, యునాని అయినా, న్యాచురోపతి అయినా ఇవన్నీ ఎక్సలెంట్ కోర్స్ అండి, ఎక్సలెంట్గా ఉంది, ఓకేనా? మీరు జాయిన్ అయిన తర్వాత ఎటువంటి రిగ్రెట్స్ ఫీల్ అవ్వరు. కానీ మీరు జాయిన్ అయిన తర్వాత ఇంట్రెస్ట్ తోటి చదివి ఇంట్రెస్ట్ తోటి బయటకు వస్తేనే మీకు లైఫ్ ఏదైనా ఉండిద్ది. వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది, ఓకేనా? ఇప్పటికే సెవెన్ మినిట్స్ వచ్చింది వీడియో. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేప్పటికి శాలరీ ఎంత ఉండిద్ది అని, గవర్నమెంట్ జాబ్స్ చేయొచ్చా చేయకూడదా, ఇవన్నీ ఈ వీడియోలో కొన్ని చెప్తాను. నెక్స్ట్ వీడియో కూడా కంటిన్యూషన్ ఉండిద్దండి సిద్ధ వాళ్ళకి, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ ఒక్కొక్కసారి మొబైల్ సపోర్ట్ చేయదు, అందుకోసం, ఓకేనా? ఇప్పుడు శాలరీ ఎంత ఉండిద్ది అంటే యావరేజ్ అంటే మీరు స్టార్టింగ్లోనే వెళ్ళి అంటే ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయి ఏదైనా డ్యూటీ డాక్టర్గా వెళ్ళాలన్నా, లేదా మీరు వేరే దగ్గర పీజీ చేసి హౌస్ సర్జన్గా వెళ్ళే అప్పుడైనా కానీ మీకు ఎంత ఉండిద్దంటే శాలరీ మినిమం ఫిఫ్టీ థౌజండ్ ఉండిద్దండి స్టార్టింగ్ శాలరీ. మీకు అర్థమవుతుందా? సేమ్ ఎంబీబీఎస్ వాళ్ళకి కూడా అంతే ఉండిద్ది. స్టార్టింగ్లో ఎవరు గొప్పగా ఐదు ఒక్కసారి లక్షలు కోట్లు ఎవరు సంపాదించరు. మీకు అర్థమవుతుందా? ఫస్ట్ నుంచి శాలరీ ఎంత వచ్చింది అవన్నీ మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఫస్ట్ స్టార్టింగ్ శాలరీ అంత ఉండిద్ది. మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఎటువంటి వర్క్స్ ఉంటాయి, ఎలా చేయాలో చెప్తాను చూడండి. అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఎలా వెళ్ళొచ్చు అని, ఓకేనా? డ్రగ్ కమ్యూనిటీ హెల్త్ వర్కర్గా వెళ్ళొచ్చు, ఓకేనా? వర్కరా అని కాదు, అంటే అది ఒక పెద్ద ఏమంటారు కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్ అంటే ఇప్పుడు గవర్నమెంటే కొంతమంది డాక్టర్స్ని తీసుకొని నా జనరల్ చెకప్ లాగా చేసిద్దండి. అలాగా గవర్న కమ్యూనిటీ హెల్త్ వర్కర్గా వెళ్ళొచ్చు. వర్కర్ అని ఆ పక్కనే అక్కడ ఉన్న చిన్న మాట తీసుకొని జస్ట్ వర్కరేగా వర్కనేనా వర్కరేనా అని మీరు అనుకోవద్దు, ఓకేనా? కొంచెం నా వాయిస్ తడబడుతుంది, ఎందుకంటే నేను ఇప్పుడే స్టార్టింగ్ ఫస్ట్లో వీడియోస్ చేస్తున్నాను కాబట్టి ఇంత మటుకు నేను అంటే ఏ వీడియో కల అంటే కరెక్ట్గా అంటే ఇన్వాల్వ్ అయ్యి చేయలేదు. నేను కానీ ఇన్వాల్వ్ అయితే మీకు ఇటువంటి ఎటువంటి తడబాటు ఉండదు నా వాయిస్లో. ప్లీజ్ ఈ ఒక్కదాన్ని ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. నెక్స్ట్ వీడియోకి ఇటువంటి ఎట్లాగా తడబడకుండా నేను క్లియర్గా మీకు ఇస్తాను. నెక్స్ట్ కమ్యూనిటీ హెల్త్ వర్కర్గా వెళ్ళొచ్చు. డ్రగ్ సేఫ్టీ ఆఫీసర్గా వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు డ్రగ్ సేఫ్టీ ఆఫీసర్గా వెళ్ళొచ్చు, మీకు అర్థమై ఉండిద్ది. రీసెర్చ్ రీసెర్చ్ అసిస్టెంట్గా వెళ్ళొచ్చు. నెక్స్ట్ ప్యాథాలజిస్ట్గా వెళ్ళొచ్చు. ఇదంతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అండి. గవర్న వీటి శాలరీ కూడా చెప్తాను నేను, ఈ వీడియోలోనే చెప్తాను. న్యూట్రిషనిస్ట్గా వెళ్ళొచ్చు, క్లినికల్ రీసెర్చ్ చేయొచ్చు. ఓకేనా? ఇది గవర్నమెంట్ జాబ్స్లో మీకు ఇంకా గవర్నమెంట్ జాబ్స్ ఆ పైన గవర్నమెంట్లో మీరు వెళ్ళాలి అనుకుంటే వాటికి కన్సర్న్ ఎగ్జామ్స్ ఉంటాయండి. ఆ ఎగ్జామ్స్ మీరు రాయాలి అనుకుంటే, ఒకవేళ మీకు కావాలి అంటే అక్క ఇలా ఫ్యూచర్లో ఏ ఎగ్జామ్ రాస్తే ఏ గవర్నమెంట్ ఆఫీసర్ మీరు అవుతారు అదే అనే ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అంటే నాకు చిన్న కమెంట్ చేయండి కింద, నేను దాని గురించి కూడా కనుక్కొని మీకైతే వీడియో చేసి పెడతాను. ఓకేనా? చూడండి, డ్రగ్ సేఫ్టీ ఆఫీసర్గా వెళ్తే మీకు starting salary four point six lakh per annum ఉండిద్దండి. అర్థమవుతుందా? స్టార్టింగ్ శాలరీ నేను చెప్తాను, ఎండింగ్ ఇంకా మీరు పైన ఎంతైనా ఎంతకైనా వెళ్ళొచ్చు. ఓకేనా? అది based on your skills and your experience మీదే ఆధారపడి ఉండిద్ది. గవర్నమెంట్ గవర్నమెంట్ సెక్టార్లో మీకు తెలిసిందే, తెలియంది ఏమీ లేదు. ఓకేనా? కమ్యూనిటీ హెల్త్ వర్కర్గా కానీ మీరు వెళ్ళాలి అనుకుంటే two point three lakhs per annum ఉండిద్దండి starting శాలరీయే. మీకు అర్థమవుతుందా? నేను ఓన్లీ స్టార్టింగ్ శాలరీయే చెప్తున్నాను. ఓకేనా? ఇంకా ఎంతకైనా మీరు వెళ్ళొచ్చు అనమాట. నెక్స్ట్ రీసెర్చ్ అసిస్టెంట్గా మీరు వెళ్తే three point five lakhs per annum ఉండిద్దండి స్టార్టింగే. మెడికల్ ఆఫీసర్గా వెళ్తే six point four lakhs per annum ఉండిద్ది. ఓకేనా? న్యూట్రిషన్ ప్యాథాలజిస్ట్గా వెళ్తే ten ten point five lakhs per annum starting ఉండిద్దండి. ఇది నేను ఏ సెన్సెస్ ప్రకారం చెప్తున్నానంటే two thousand twenty three census ప్రకారం చెప్తున్నాను. గవర్నమెంట్ జాబ్స్ పడతాయా అక్క అంటే గవర్నమెంట్ వేకెన్సీస్ ఇయర్లీ పడతాయండి, ప్రతి ఇయర్కి పడతానే ఉంటాయి. ఇంకా మీకు క్లారిటీ కోసం లాస్ట్ టైం ఎప్పుడు పడినాయో చెప్తాను చూడండి. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆగస్ట్ ట్వంటీ ఫైవ్ నా వేకెన్సీస్ పడ్డాయండి. వేటి వేటి మీద అంటే డ్రగ్ సేఫ్టీ ఆఫీసర్గా టెన్ వేకెన్సీస్ పడ్డాయి ఆంధ్రాలో, తెలంగాణలో ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయండి. ఓకేనా? మెడికల్ ఆఫీసర్గా ఆంధ్రాలో ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్ పడ్డాయి ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్న ట్వంటీ ఫైవ్. ఇంకపోతే తెలంగాణలో వచ్చేప్పటికి ఫిఫ్టీ ఫైవ్ అండి. మీకు అర్థమవుతుందా? రీసెర్చ్ అసిస్టెంట్గా రీసెర్చ్ అసిస్టెంట్గా ఆంధ్రాలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆగస్టులోనేనండి. ఇది కూడా ఎంత పడిందంటే థర్టీ టూ ఆంధ్రాలో, ఎయిటీ వన్ తెలంగాణలో. అర్థమవుతుందా మీకు? ప్యాథాలజిస్ట్గా థర్టీ ఆంధ్రాలో, ఫార్టీ ఫైవ్ తెలంగాణలో ఇంత మటుకు పడిందండి. మీకు రీసెర్చ్ అసిస్టెంట్గా మీరు వెళ్ళాలి అంటే government jobs twenty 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 three ఆగస్టున పడిందనమాట. ఓకేనా? నెక్స్ట్ మీరు వే ఇంకా ఇక్కడెక్కడ గవర్నమెంట్ జాబ్స్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ లేకపోతే అబ్రాడ్ వెళ్ళొచ్చా అంటే ఖచ్చితంగా అబ్రాడ్ వెళ్ళొచ్చండి. అంటే ఈ కోర్స్కి అంటే టాప్ బాగా ఇంట్రెస్ట్ చూపించే స్టేట్ ఏదైనా ఉందంటే, అంటే అబ్రాడ్లో ఏదైనా కంట్రీ ఉందంటే యూకేనండి. యునైటెడ్ కింగ్డమ్స్ ఎక్సలెంట్ ఆఫర్స్ ఉంటాయి మీకు అక్కడ. అక్కడ మీరు ఇక్కడ బిఎస్ఎంఎస్ ఎలాగైతే ఇక్కడ five and half years degree చేస్తారో అలా చేసిన తర్వాత పీజీ వెళ్ళి అక్కడ యూకే బెస్ట్ కాలేజీలు అంటే బెస్ట్ కాలేజీలకి వెళ్ళి మీరు అక్కడ యూనివర్సిటీస్ అంటారు, బెస్ట్ యూనివర్సిటీస్లోకి వెళ్ళి మీరు అక్కడ పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయొచ్చు. ఓకేనా? అక్కడే బిఎస్ఎంఎస్ డాక్టర్గా మీరు క్లినిక్ పెట్టుకోవచ్చు. ఇంకా కన్సర్న్లో మీరు సెటిల్ అవ్వచ్చు. యూకేలో ఎక్సలెంట్గా ఉంది, top ranking, one of the top ranking Siddha మెడిసిన్లో. అక్కడ యూకేలో ఎంబీబీఎస్ మెడిసిన్ కంటే సిద్ధ మెడిసిన్నే ఇంకా ఎక్కువ ట్రస్ట్ చేస్తారు, ఇంకా బాగా అంటే బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. మీకు అర్థమవుతుందని నేను చెప్పాలనుకుంటుంది. ఓకేనా? U K one of the best state అండి ఎవరైనా సిద్ధ మెడిసిన్ వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే. దీని వెళ్ళటం ఎలా అక్క అంటే ఎటువంటి ఎగ్జామ్స్ రాసే పని లేదు. ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ మీరు రాసిన తర్వాత మీరు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మినిమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీకు బిఎస్ఎంఎస్లో డిగ్రీలో మీకు ఉండాలండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీకు ఉంటే అది మీరు వీసా అవన్నీ అప్రూవల్ చేసుకునేప్పుడు అక్కడ మీరు యూనివర్సిటీస్కి అప్లై చేసుకుంటారు కదా, అప్పుడు అప్లై చేసుకునేప్పుడు ఇదంతా పెట్టుకోవాలి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లెంత్ అయినా పర్లేదు, నేను మీకోసమే చేస్తున్నాను ఈ వీడియో. ఓకేనా? నెక్స్ట్ ఇంకా వేరే వేరే స్టేట్స్కి కూడా వెళ్ళొచ్చండి. ఏమేమి స్టేట్స్ చదువుతాను చూడండి. మన ఇండియా ఓకేనా. Next Nepal, Sri Lanka, China, U S A, America కూడా వెళ్ళొచ్చండి. అమెరికా కూడా బెస్ట్ స్టేటే. అంటే సిద్ధాన్ని ట్రస్ట్ చేస్తారు అని కాదు, కానీ వెళ్ళొచ్చండి. అక్కడ ట్రస్ట్ ఇప్పటికైతే ఇంకా సిద్ధ మీద కానీ ఆయుర్వేదం మీద కానీ దేని మీద అంత ఎక్కువగా రాలేదు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పేది. ఓకేనా? ఓన్లీ అక్కడ ఇంకా ఇప్పటికి ప్రస్తుతానికి ఎంబీబీఎస్నే బాగా ఉంది అక్కడ. ఒకవేళ మీరు యూఎస్లో వెళ్ళి చేయాలి అనుకుంటే ఎంబీఏ చేయొచ్చండి. ఎంబీఏ చేసి హాస్పిటల్ మేనేజ్మెంట్ చేయొచ్చు మీరు. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను. ఇంకా దీని మీద ఇంకా యూఎస్ వెళ్ళి మీరు ఎలా సెటిల్ అవ్వాలి అనుకో అంటే మీరు ఎలా సెటిల్ అవ్వాలి అని మీకు డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి, అక్క బిఎస్ఎంఎస్ వాళ్ళు యూఎస్లో ఎలా సెటిల్ అవుతారు అని. నేను దాని మీద కూడా క్లియర్గా వీడియో చేస్తాను. Next Russia, Australia, Bhutan, Japan, Canada, Switzerland, Argentina, Germany ఈ కన్సర్న్ స్టే ఈ కంట్రీ కంట్రీ అయితే వెళ్ళొచ్చండి బిఎస్ఎంఎస్ చేసిన తర్వాత. ఓకేనా? ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఎక్కడిది అక్క అంటే నేను ఇంత మటుకి అబ్రాడ్ వెళ్ళొచ్చా లేదా అని. ఇప్పుడు కామన్గా ఉండే డౌట్, ఎవరు చూసినా మా అమ్మాయి అమెరికాలో ఉంది, ఆస్ట్రేలియా ఉంది, అది చేస్తుంది, ఇది చేసేది ఏముండదు ఆడవాళ్ళు అక్కడ పోయి గిన్నెలు కడుక్కోవటమే, అవునా కాదా?
మామూలుగా చెప్తున్నా, అంటే ఉండే వాళ్ళు ఉండొచ్చండి, నేను అది కాదు చెప్తుంది. ఎవరైతే నేను అందరినీ టార్గెట్ చేయట్లేదు, ఎవరైతే లోగా ఫీల్ అవుతున్నారో వాళ్ళనే టార్గెట్ చేస్తున్నాను, అర్థమవుతుందా? మిమ్మల్ని మోటివేట్ చేయటమే, ఎంబీబీఎస్ఏ కాదు వీటిలో కూడా ఫ్యూచర్ బాగుంది అని చెప్పటం కోసమే నేను ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాను. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. మీరు కొంచెం హైయెస్ట్ పొజిషన్లో ఉంటే నన్ను ప్లీజ్ అపార్థం అపార్థం చేసుకోవద్దు, ఓకేనా? ఎవరైతే లోలో ఉన్నారో వాళ్ళ కోసమే ఈ వీడియోస్ అన్నీ. అంటే వాళ్ళ వాళ్ళని మెయిన్ టార్గెట్ అనమాట. ఎంబీబీఎస్ రాకుండా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అదే అదొక్కటే కాదు చెత్త లైఫ్, ఓకేనా? ఇది ఎక్సలెంట్ లైఫ్, మీకు అర్థమవుతుందా? ఇప్పుడు నాకు నాకు తెలియక ఒక డౌట్ అడుగుతానండి. మీరు సరే మీరు ఐదారు లాంగ్ టర్మ్లు తీసుకున్నారు, వెళ్ళారు, ఎంబీబీఎస్ చేశారు, చేసే చేస్తారు మీరు, అందులో సబ్జెక్టులు ఉంటాయి, అది స్ట్రెస్ కాదా మీకు? నాకు తెలియక అడుగుతున్నాను. అది అది స్ట్రెస్ కాదు, అక్కడ బాగా సమ్మగా ఉండిద్ది, ఇక్కడేమో చండాలంగా ఉండిద్ది కదా. దయచేసి మీ పక్కన వాళ్ళు ఎలా ఉన్నారు ఇలా ఉన్నారు అని మీరు ఆలోచించొద్దు, మీరు ఎలా ఉండాలో అదే ఆలోచించండి, అర్థమైందా? మీరు ఎంబీబీఎస్కి సరే పేరెంట్స్ బలవంతం మీ ఇంట్రెస్ట్ మీద వెళ్తారు, ఒకసారి రాదు, రెండు సార్లు రాదు, మూడు సార్లు రాదు, నాలుగైదు లాంగ్ టర్మ్లు తీసుకుంటారు, రాస్తారు. సరే ఎట్లాగ ఒకట్ల దేవుడు చూసి మీ బాధ పడలేక ఒక సీట్ ఇసిరేస్తాడు మీకు, సరేనా, వచ్చిద్ది. మళ్ళీ అక్కడ పోయి అదంతా చదవలేక ఆ సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ అని మళ్ళీ లాక్కుంటారు లాక్కుంటారు మళ్ళీ ఎట్లాగో ఒకట్లా చదివి ఒక మినిమం పాస్ అవుతారు ఎంబీబీఎస్లో, ఓకేనా? మళ్ళీ పీజీ కోసం తంటాలు పడతానే ఉండాలి, లైఫ్ లాంగ్ ఇంకా తంటాలు పడతానే ఉండాలి, మీకు అర్థమవుతుందా? ఇప్పుడు నేనే కదండి, నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు ఎంబీబీఎస్లో, వాళ్ళందరూ చెప్పేది కూడా ఇదే, అర్థమవుతుందా మీకు? ప్లీజ్ దయచేసి ఇంకా రాకపోతే వదిలేయండి. ఎందుకు వదిలేయమంటున్నానంటే అంతకంటే బెస్ట్ ఫ్యూచర్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ లేకపోతే ఇది లేదు దానికి వెళ్ళండి అని నేను కూడా చెప్తాను, అర్థమవుతుందా? ఎంబీబీఎస్ఏ ఎంబీబీఎస్ఏ లైఫ్, ఎంబీబీఎస్ వస్తేనే బతుకుతారు లేకపోతే చేస్తారు, అది కాదు లైఫ్ అంటే. ఇవి కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, ప్లీజ్ దయచేసి చూడండి, వీటి వైపు కూడా ఒక లుక్ వేయండి కంపల్సరీ. మీరు మీరు ఇష్టంతో ఏదైనా చేస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, ఓకేనా? ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతారు, అన్ ఇప్పుడు లైఫ్ చాలామంది డాక్టర్స్ ఉంటారు మీరు చూసే దగ్గర, అవునా? వాళ్ళందరికీ మరి ప్రతి వాళ్ళు అంటే ఎంబీబీఎస్ చదివిన వాళ్ళందరూ సక్సెస్ అవుతే వాళ్ళు టీవీలో యాడ్స్ ఎందుకు ఇచ్చుకుంటారండి? నాకు తెలియక అడుగుతాను చెప్పండి. అదే టీవీలో యాడ్స్ ఇస్తారు కదా, మా హాస్పిటల్లో అలా అలా ఉంది, ఎక్సలెంట్గా ఉంది అని ఎందుకు ఇస్తున్నారు? మరి వాళ్ళు సక్సెస్ అవ్వలేక టంగ్ మౌత్ వామిట్లో వెళ్ళొచ్చుగా వాళ్ళు, అంటే చెప్పుకొని వేరే వేరే వాళ్ళకి చెప్పుకొని వెళ్ళొచ్చు కదా. ఎంబీబీఎస్ వెళ్ళగానే సక్సెస్ ఏమి రాదు, మీరు ఆ మైండ్ సెట్లో అయితే ఉండొద్దు. ఎందులో అయినా ఫస్ట్ నుంచి మీరు కంపల్సరీ వెళ్ళాల్సిందే, అంటే ఏమంటారు కంపల్సరీ కష్టపడాల్సిందే. ఎంబీబీఎస్ చేసినా కానీ ఇంతకంటే డబల్ త్రిబుల్ కష్టం ఉండిద్ది, దీంట్లో కొంచెం కష్టమే ఉన్నా కానీ, అర్థమవుతుందా? అది మీకు నేను చెప్పాలనుకుంటుంది. వీడియో కొంచెం ల్యాగ్ అవుతుంది, ప్లీజ్ నన్ను క్షమించండి. మినిమం ఒక టూ ఎక్స్లో అన్నా చూ లేదా వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో అలా చూడండి, ఓకేనా?
నెక్స్ట్ వచ్చేప్పటికి మీరు వేరే కంపెనీస్లో కూడా మీరు వర్క్ చేయొచ్చు. ఎట్లాగంటే డ్రగ్ ఇన్స్పెక్టర్ లాగా, డ్రగ్స్ మెడిసిన్ తయారు చేసేలాగా అలా కూడా చేయొచ్చు. ఓకేనా? వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంతవరకు మీరు చూసారంటే నా వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉండిద్ది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి చాలా వీడియోస్ చేస్తాను. దీనికి పార్ట్ టూ కంపల్సరీ వచ్చిద్దండి. ఇంకా నేను దీంట్లో ఆల్ ఇండియా లెవెల్లో ఏమేమి మంచి కాలేజీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అదంతా చేశాను. సిద్ధా కట్ ఆఫ్ అని ఒక వీడియో ఉంది, దాంట్లోకి వెళ్ళి చూడండి, ప్లేలిస్ట్లో ఉండిద్ది compulsory. Thanks for watching. Bye friends అందరికీ.